నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ స్వాతంత్ర సమరయోధులు కీర్తిశేషులు కొవ్వూరి మొగోల్లయ్య గౌడ్ సతీమణి కొవ్వూరి మానెమ్మ గారికి ఘనంగా సన్మానించిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సదాశివపేట బ్రాంచ్ మేనేజర్ స్వాతంత్ర సమరయోధుడు కుటుంబాన్ని గౌరవించిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గారికి అభినందనలు తెలిపిన పివై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్చార్జ్ న్యాయవాది కోవూరు సత్యనారాయణ గౌడ్. RTI9 news Sangareddy division ఇన్చార్జ్ మన్నే మల్లేశం.
స్వతంత్ర సమరయోధుడి కుటుంబాన్ని గౌరవించి, సత్కరించి, శాలువాతో మరి అభినందించడం చాలా ఆనందంగా ఉంది. అందుకు మూలంగా 78వ స్వతంత్రోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు ఎస్బీఐ బ్యాంక్ వారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, మన జగ్గారెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. ముందు ముందు కూడా మంచి మంచి రోజులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజలకు వస్తాయని ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ముందుగా అడ్వాన్స్గా తెలియపరచుకుంటున్నాం.